దేవుని మహా ఉచితమైన కృపచేత మనం ఈస్టర్ తర్వాతి రెండవ పునరుత్థాన ఆరాధనలో మనం ఉండటానికి దేవుడు కృప చూపించినందుకు దేవునికి మనందరి పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ మరొకసారి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. అదే రీతిగా ఈరోజు మన మధ్యనున్న మన సెయింట్ ఆండ్రూస్ కాంపౌండ్ చాప్లిన్ గారు గొప్ప అనుభవజ్ఞులైన దైవజనులు, మరి వారికి చర్చ తరపున నిండు వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, ఈ సమయాన యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయాన్ని తెరిచి పట్టుకోనండి. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము తెరిచి పట్టుకుని మొదటి నుండి మూడు వచనాలు చదువుకుని ఈ మాటలు ధ్యానం చేద్దాం. యోహాను సువార్త ఇరవై ఒకటి ఒకటి నుంచి మూడు వచనాలు.
అటు తరువాత యేసు తిబెరియ సముద్ర తీరమున శిష్యులకు మరల తన్ను ప్రత్యక్షపరచుకొనెను.
అటు తరువాత యేసు తిబెరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరుచుకునెను.
ఆయన తన్ను పర్ ప్రత్యక్షపరచుకొనిన విధమేదనగా,
ఆయన తన్ను ప్రత్యక్షపరుచుకుని విధమేదనగా సీమోను పేతురును, దిదుమానబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండిరి.
సీమోను పేతురును, దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు.
ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు.
ఆ మాట అండర్లైన్ చేయదగిన మాట. వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, మనం నేర్చుకోబోతున్న అంశం పునరుత్థాన నిరూపణలు అనే అంశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. పునరుత్థాన నిరూపణలు ఒకసారి చెప్తారా? పునరుత్థాన నిరూపణ అంటే పునరుత్థానుడైన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు తన్ను తాను నిరూపించుకుంటున్నారు. తన ప్రత్యక్షతల ద్వారా, తన సూచనల ద్వారా, తన మహత్కార్యాల ద్వారా శిష్యులకు తన్ను తాను నిరూపించుకుంటున్నారు. దానిలో భాగంగా ఈ యొక్క తిబెరియ సముద్రం, తిబెరియ సముద్రం అన్నా, గలిలయ సముద్రం అన్నా, గెన్నేసరెతు సరస్సు అన్నా, ఇవి పేర్లు వేరైనప్పటికీ కూడా వీటన్నిటి యొక్క అర్థం ఒకటే, అదే గలిలయ సముద్రం. గలిలయ సముద్రం నిజానికి యేసయ్య మొదటి శిష్యుల్ని కలుసుకున్నది గలిలయ సముద్ర తీరంలోనే. పేతురు ఆంద్రేయుల్ని, యాకోబు యోహాన్ని శిష్యులుగా ఏర్పరచుకున్నది ఆ గలిలయ సముద్రంలోనే. అయితే అప్పుడు ఉదయకాలంలో యేసయ్య కలుసుకున్నారు. ఇప్పుడు తెల్లవారుజాము సమయమున తెల్లవారుజాము సమయమున యేసయ్య కలుసుకుంటున్నారు. సరే, కొన్ని మాటలు విందాం. మన జీవితాలకి ఈ యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయాన్ని అప్లై చేసుకుంటూ ఉంటే మన జీవితంలో పరిస్థితులు, మన జీవిత ప్రయాణం సాఫీగా సాగిపోతున్నప్పుడు మన ఆలోచనలు ఒకలా ఉంటా ఉంటాయి. మన ఆలోచనలు కూడా చక్కగా నిండు కుండలాగా సమాధానంగా, హ్యాపీగా, జోయల్గా మన ఆలోచనలు ఉంటూ ఉంటాయి. అదే మన జీవిత ప్రయాణం ఒక సందిగ్ధం, ఒక ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు, ఒక మింగుడు పడని పరిస్థితుల్ని ఫేస్ చేస్తున్నప్పుడు మన ఆలోచనలు చిందరవందరగా ఉంటూ ఉంటాయి. మనం మనకి ఏం చేయాలో పాలు పంపులు, కాసేపు ఇది చేద్దాం అనుకుంటాం, ముందుకు వెళ్తాం, వెనక్కి వస్తాం, వెనక్కి వెళ్తాం, ముందుకు వస్తాం. ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ దిశగా అడుగు వేయాలో చాలాసార్లు అర్థం కాదు. ఎందుకంటే మనకున్న ఆ కుదుట పడని పరిస్థితి, మనకున్న ఆ ప్రాబ్లంను బట్టి, ఒక భయంకరమైన సమస్యను మనం ఫేస్ చేయటాన్ని బట్టి. ఇక్కడ కూడా మనం ఆలోచన చేస్తుంటే శిష్యులైన వారు అక్కడ మనం లెక్క పెట్టుకుంటుంటే ఏడుగురు శిష్యులు ఉన్నారు. పేర్లు రాయబడిన వారందరూ కూడా మొత్తం మనం లెక్క పెట్టుకుంటే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ఏడుగురు శిష్యులు ఉన్నారు. వీరిలో పేతురు వీరందరికీ నాయకుడు. ఏడుగురికే కాదు, పన్నెండు మంది శిష్యులకు కూడా నాయకుడే పేతురు. పేతురికి పరిశుద్ధ గ్రంథంలో దుడుకు పేతురు అని ఒక బిరుదిచ్చారు పెద్దలు. అంటే అది ఆ మాట బైబిల్లో లేదు, కానీ కొంతమంది ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు, ఏదో ఒకటి చేసేస్తూ ఉంటారు. అది తొందరపాటుతనం అనుకోవాలో లేకపోతే అత్యాసక్తి అనుకోవాలో తెలియదు, కానీ వారు కుదురుగా ఉండలేరు అనమాట. వారు కుదురుగా ఉండలేరు. సరే, ఇక్కడ పేతురికి ఒకవేళ ఇంక యేసే చనిపోయాడు, మనం మనం ఏదో మన దారి మనం చూసుకోవాలి, మన ఫ్యామిలీని మనం పోషించుకోవాలి అని ఒకవేళ తాత్కాలికంగా కావచ్చు, లేకపోతే ఇంకా యేసయ్య అనబడిన ఆ చాప్టర్ ముగిసిపోయింది కాబట్టి మరలా మనకి ఈ ఈ జీవన ప్రయాణం తప్పదు కదా అని ఒక వల పట్టుకుని, పైగా తను వెళ్ళేవాడు ఒంటరిగా వెళ్ళట్లేదు, కానీ నేను చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళుతున్నాను అని ఒక, అంటే చెప్పాలంటే తన నిర్ణయాన్ని చెప్పడంతో పాటు నా నిర్ణయం ఇది, నేను ఈ పని చేయబోతున్నాను అని అవతల వాళ్ళకి ఎలా ఉందంటే అదొక ఇన్విటేషన్గా ఉందన్నమాట. చాలాసార్లు మనకి కొన్నిసార్లు ఏమైనా చేయాలన్నప్పుడు నలుగురిలో ఉన్నప్పుడు మీటింగ్లోనే ఉన్నాం, మధ్యలో లేచి బయటకు వెళ్ళవలసిన అవసరం వచ్చింది, కానీ సందిగ్ధ పడుతూ ఉంటాం. అయ్యో బాబోయ్, పాస్టర్ గారు వాకింగ్ చెప్తున్నారు, ఎలా లేచి వెళ్తాము, మర్యాద కాదు కదా, పద్ధతి కాదు కదా, సభ పద్ధతి కాదు కదా అని కొంచెం అలా ఉంటే ఎవరైనా ఒకరు లేచి వెళ్ళారనుకోండి, ఓకే మనకి దారి దొరికింది. ఎవరైనా ఒకరు లేచి ముందు స్టెప్ తీసుకుంటే కనుక అప్పుడు వాళ్ళు వెంటనే మనం కూడా కళ్ళు మూసుకున్నాం, లేకపోతే సైలెంట్గా అంటే ఒకరు వెళ్ళారు కాబట్టి మెల్లగా మనం కూడా జారుకోవడానికి, మన అవసరం తీర్చుకోవడానికి మొత్తం మీద మనం కూడా ఆ మనసును కోరుకుంటూ ఉంటాం, అలాంటి పనులు చేస్తూ ఉంటాం. ఇక్కడ పేతురు నాయకుడు, చాలా కొంచెం మిగతా వాళ్ళందరికంటే అడ్వాన్స్డ్, యేసుని దైవ కుమారుడిగా గుర్తించిన వాడు. నేను చేపలు పట్టడానికి వెళ్తానంటే అరే పేతురు గారు వెళ్ళగలింది, మనం మనం చిన్నవాళ్ళం కదా ఆయనతో పోలిస్తే, కాబట్టి మనం కూడా మనం కూడా అదే పాట అదే పాట పాడదాం అదే పాట పాడదాం అని మిగతా వాళ్ళు మేము కూడా నీతో వస్తామన్నారు. సరే ఏదేమైనప్పుడు కూడా వెళ్ళారు. వెళ్ళంట రాత్రంతా వలలు విసిరారు. వలలు విసరమంటే అది చిన్న విషయం కాదు. సముద్రంలో వాళ్ళ శ్రమ అంతా ధారపోయటం, చెట చెమట పట్టేలాగా వాళ్ళు కష్టపడుతున్నారు. చెప్పాలంటే వాళ్ళు ఏమి కొత్తగా చేపలు పట్టడానికి వలలు పట్టుకుని వెళ్ళలేదు. ఆ ఆ రంగంలో వాళ్ళు నైపుణ్యం కలిగిన వాళ్ళు. ఆ పనిలో వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళకి తెలిసిన విద్య అది. వాళ్ళు చిన్నప్పటి నుంచి తెలిసిన విద్య ఆ యొక్క సముద్ర ప్రాంతంలో చేపలు పట్టుకోవడం, అవి అమ్ముకోవడం, వాళ్ళ జీవనోపాధి గడపడం. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఆ చేపలు పట్టే పనిలో, వృత్తిలో అందరూ నైపుణ్యం కలిగారు. కానీ ఆ రాత్రంతా వాళ్ళు వలలు వేస్తారంట, ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ అని ఒక చేపను కూడా పట్టలేకపోయారు. ఒక చేపను కూడా పట్టలేకపోయారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే రాత్రంతా ప్రయాసపడినా ఏమి సంపాదించలేకపోయారు. కారణం ఏమిటంటే ధోనిలో ఎవరు లేరు, ధోనిలో ఎవరు లేరు, యేసయ్య లేరు. కాబట్టి యేసయ్య ఇదే యోహాను సువార్తలో ఒక మాట రాయించారు పదిహేనో అధ్యాయంలో, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. చాలాసార్లు యేసయ్యకి వేరుగా ఉండి మనం ఏదో సాధిద్దాం, ఏదో సంపాదిద్దాం, ఏదో వనగూర్చుదాం అని ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ యేసయ్య సహాయం లేకుండా మనం ఏమీ సంప వాళ్ళ వాళ్ళ నైపుణ్యం పనికిరాలా, వాళ్ళ వలల పనికి రాలేదు, వాళ్ళకి విద్య పనికి రాలేదు. తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రి సహాయం లేకుండా ఎక్కడో ఏదో దూరం దుర్వ్యాపారం చేద్దాం అనుకున్నాడు, కోట్లు గడిద్దాం అనుకున్నాడు. కానీ వారు ఏమైనా సంపాదించగలిగాడా? రక్తహస్తాలతో ఉన్నాయి కూడా పోగొట్టుకుని ఖాళీ చేతులతో వచ్చాడు. కాబట్టి సమయాన యేసయ్య లేకుండా మనం ఏమి, అక్కడ శిష్యులు కావచ్చు, ఈరోజు నువ్వు నేను కావచ్చు, ఆయనకు వేరుగా ఉండి ఆయన సహాయం లేకుండా మనం ఏమీ సాధించలేం ప్రియమైన బిడ్డలారా. సరే, ఇప్పుడు ఒకసారి నాలుగో వచనం చదువుదాం. యోహాను సువార్త ఇరవై ఒకటి నాలుగు.
సూర్యోదయమవుచుండ యేసు దరిన నిలిచెను.
సూర్యోదయం అయిచుండగా యేసు ధరిని నిలిచెను, అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు
సూర్యోదయం ఇంకా తెల్లవారుజాము సమయం. నిజంగానికి జాలర్లు ఎప్పుడు వెళ్తారంటే రాత్రి సమయంలో వెళ్తూ ఉంటారు కదా ఆ చేపలు పట్టడానికి. ఈ తెల్లవారుజాము సమయం వచ్చేటప్పటికి అవన్నీ కూడా రాసులు వేసేసి వచ్చిన చేపలు అమ్ముతూ ఉంటూ ఉంటారు అనమాట.
ఆ మన ప్రాంతంలో చేపల మార్కెట్ కూడా జరుగుతుంది. హోల్సేల్ మార్కెట్ అనేది తెల్లవారుజామున జరిగిపోతుంది. కానీ ఇక్కడ ఏమీ లేదు. అయితే ఇక్కడ రాసిన మాట చూడండి, సూర్యోదయం మగుచుండగా యేసు ధరణి నిలిచెను, అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలే. ఇంకా తెల్లవారుజాము, ఇంకా రాత్రి పూర్తిగా సమస్య పోలేదు, రాత్రి కనుమరుగైపోలేదు, ఎంతో కొంత చీకటి, అంటే తెల్లవారే ముందు కొద్దిగా వెలుతురు, కొద్దిగా చీకటి మసక మసకగా ఉంటది కదా. అప్పుడు యేసయ్య ఉన్నారంట. కానీ యేసయ్య అన్న సంగతి ఈ ఏడుగురు శిష్యులు ఒక్కళ్ళు కూడా గుర్తుపట్టలేకపోయారు. కారణం ఏమిటంటే ఎంతో కొంత చీకటి అక్కడ కప్పి ఉంది కాబట్టి. ఇక్కడ ఎంతో కొంత చీకటి భౌతికంగా ప్రకృతిలో కలిగి ఉండటమే కాదు, కానీ గమనించదగిన విషయం ఏమిటంటే ఆ చీకటి శిష్యుల్లో ఉన్న అవిశ్వాసాన్ని తెలియజేస్తుంది అనమాట. ఇక్కడ ఆ చీకటి దేన్ని సూచిస్తుందంటే అవిశ్వాసం అనే చీకటి. చనిపోయిన ఆయనకి ఏం బ్రతికొస్తాడు, ఏదో ఏదో చేతిలో అయ్యి కాళ్ళు చూపించాడు, కానీ ఏదో ఆయన అది కలయో భ్రమో, లేకపోతే మన భ్రమేమో, మన ప్రేమేమో, ఇలాగా యేసయ్యను గుర్చిన అవిశ్వాసపు చీకటి వారి హృదయంలో ఉంది కాబట్టి యేసు అన్న సంగతి వారు గుర్తుపట్టలేదంట. అయితే మన కిందకు వస్తుంటే ఐదో వచనంలో యేసయ్య అంటున్నారు, పిల్లలారా, యేసు పిల్లలారా భోజనమునకు ఏమైనా మీ యొద్ద ఉన్నదా అని వారిని అడుగుగా వారు ఏం చెప్పారంట?
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి.
అరే భోజనానికి అమ్మ అమ్ముకోవడానికి వలలు వేయడానికి వెళ్ళారు, పెద్ద చేపలు రాసి పడదామని వెళ్ళారు. చేపలు రాసి అమ్ముకోవటం పక్కన పెట్టండి, మనం తినడానికి ఏమైనా ఉందా? ఒరే ఈరోజు కూరకు మాత్రమే వచ్చినారు అనుకుంటూ ఉంటారు అనుకుంటూ వాళ్ళు ఒకవేళ తక్కువ పడ్డప్పుడు భోజనానికి ఏమైనా ఉంటే లేదయ్యా మా దగ్గర మా దగ్గర ఏమీ లేదు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే భోజనంకి ఏసు ఏమైనా ఉన్నదా? ఏసయ్య మాడుతు అడుగుతున్న మాట ఒకసారి ఆలోచించేదగ్గర మాట. అయితే ఏసయ్యే వారికి భోజనం పెడుతున్నారు, అది తర్వాత చూద్దాం. అయితే ఏసై చెప్తున్నారు, ఇదిగో పేతురు లేకపోతే మిగతా శిష్యులు, మీ దోణిని కొంచెం నడిపించి వల కుడివైపున వెయ్యండి, వల కుడివైపున వేయండి. అలాగే వల వేశారు. ఇప్పుడు మీరు చూస్తేనంట అక్కడ నూట యాభై మూడు గొప్ప చేపలు ఆ వలలో పడ్డాయంట. నూట యాభై మూడు గొప్ప చేపలు. చదివారండి అన్నమాట. మనం చూస్తూ ఉంటే కనుక ఆ ఎక్కడ ఆరు ఏడు వచనాల్లో
దరి ఇంచుమించు ఇన్ను ఇన్నూరు మూరల దూరముంద ఉన్నందున తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచు ఆ చిన్న దోణిలో వచ్చిరి.
ఆ ఆ ఆ
వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను బుట్టయు కనబడెను.
ఆ ఆ అవునండి. చూడండి, అక్కడ మనం చూస్తూ ఉంటే కనుక ఇన్నూరు మూరల దూరము ఉన్నది.
యేసు
అంత మాత్రం కాదు, కానీ కింద మనం చూసినప్పుడు పదకొండవ వచనంలో సీమోను పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగాను, అది నూట యాభై మూడు గొప్ప చేపలు.
అది నూట ఎనిమిది అది నూట ఎనిమిది దోణి వలను దరికి లాగెను. అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను.
ఇంతకు ముందు ఒక్క చేప కూడా పడలేదండి, కానీ ఇప్పుడు అవి నూట యాభై మూడు అంటే అవి చాలా వాల్యుబుల్, చాలా గొప్ప చేపలు అందులో పడ్డాయి అని ఆ జ్ఞాపకం చేస్తున్నారు. ఇక్కడ ఈ మాట కొంచెం ఆలోచన చేయదగ్గది. పరిశుద్ధ గ్రంథాన్ని గురించి బైబిల్ పండితులు అనేక రకాలైన వ్యాఖ్యానాలు చేశారు. కానీ చూడండి, యేసు లేకుండా ఒక్క చేపను కూడా పట్టలేకపోయారు. ఇప్పుడు యేసే మాట చొప్పున వల వేసినప్పుడు వలంతా కూడా నూట యాభై మూడు వల పిగిలిపోయేంతటి నూట యాభై మూడు చేపలు పడ్డాయి అని జ్ఞాపకం చేస్తున్నాడు. జెరోమ్ అని ఒక సారీ సిరిల్ అనబడిన ఒక బైబిల్ పండితుడు ఐదవ శతాబ్దంలో, క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో దీని గురించి ఏమని వ్యాఖ్యానించాడంటే, నూట యాభై మూడు అనే అంకెను విడదీస్తే వంద ప్లస్ యాభై ప్లస్ మూడు అంతే కదా, hundred plus fifty plus three అనే సంఖ్య మనకు కనబడుతుంది. ఇందులో వంద అనే సంఖ్యను దేన్ని సూచిస్తుందంటే అన్యజనులను సూచిస్తుంది. అన్యజనులు అంటే మనమే ప్రియజన బిడ్డలారా, అన్యజనులను సూచిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో యేసయ్య వంద అనే సంఖ్యను కొన్నిసార్లు ఉపయోగించారు. యేసయ్య ఉపయోగించిన సందర్భాలు గుర్తు చేసుకుందాం. యేసయ్య లూకా సువార్తలోనే వంద గొర్రెలు ఒకడికి ఉండిన యెడల అందులో ఒకటి తప్పిపోయినా అని ఒక ఉపమానం చెప్పారు. అక్కడ ప్రామాణికంగా ఎన్ని గొర్రెలు తీసుకున్నారంటే వంద గొర్రెలు అనే అంకెను తీసుకున్నారు. అలాగే ఆశీర్వాదాన్ని గురించి చెప్పేటప్పుడు కూడా ముప్పుదంతులు, అరుదంతులు, తర్వాత ఫైనల్ గా నూరంతులు అని ముగించారు. నూరంతుల తర్వాత చెప్పాల, చాలా మంది వెయ్యంతలు లక్షంతలు, అది మనం జోడింతున్నాం దానికి, అక్కడ లేదా మాట. ఏసై చెప్పింది ఎంతవరకు అంటే ముప్పుదంతులు, అరుదంతులు, తర్వాత నూరంతులు. హండ్రెడ్ పర్సెంట్ అనేది ఆయన ఒక ప్రామాణికంగా తీసుకున్నారు. వంద గొర్రెలు అనేది ఒక ప్రామాణికంగా తీసుకున్నారు. కాబట్టి ఈ వంద అనే సంఖ్య సంపూర్ణమైన సంఖ్య, ఆ కంప్లీట్ నెంబర్ అన్నమాట. అన్యజనుల యొక్క ప్రవేశము కూడా యేసుక్రీస్తు ప్రభుని అన్యజనులు అందరూ కూడా తెలుసుకుంటారు అని సూచించే అంకె ఈ వంద అనే అంకెను సూచిస్తుంది. రెండవది ఏమిటంటే యాభై, హండ్రెడ్ ప్లస్ రెండోది ఫిఫ్టీ కదా, యాభై అనే నెంబరు. ఈ యాభై అనే నెంబర్ దేన్ని సూచిస్తుందంటే ఇశ్రాయేల్లో శేషించిన జనాంగమును గురించి ఈ యొక్క యాభై అనే సంఖ్యను సూచిస్తుంది. ఇశ్రాయేల్లో శేషించిన జనాంగం. ఒక వచనం చదువుదామా? యెషయా గ్రంథం పదవ అధ్యాయము ఇరవై వచనం చూస్తుంటే గనక అక్కడ ప్రవక్త ఒక మాట సెలవిచ్చారు. యెషయా గ్రంథం పదవ అధ్యాయం ఇరవై వచనం.
ఆ దినమున ఇశ్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులలో తప్పించుకుని వారు వారును తమ్మును హతము చేసిన వానిని ఇకను ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్ర ఆశ్రయించెదరు.
ఆ దినమున ఇశ్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులలో ఆ తమ్మును హతము చేసిన వారిని ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిశ్చయముగా ఆశ్రయించు. ఇశ్రాయేల్లో శేషించిన జనాంగం గుర్చిన ప్రవచనం అది. కాబట్టి వంద అనే అంకెమో అన్యజనులకు సూచిస్తుంటే యాభై అనే అంకె ఇశ్రాయేల్లో శేషించిన జనాంగమును సూచిస్తుంది. వంద అయిపోయింది, యాభై అయిపోయింది, ఇంకా మిగిలింది మూడు. మూడు అనే నెంబర్ ఎప్పుడు కూడా త్రిత్వ దేవుణ్ణి సూచిస్తుంది. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు.
కుమార పరిశుద్ధాత్మ.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు ఏకీభవించిన ఘట్టము అక్కడ మనము చూడొచ్చు అని మరి పరిశుద్ధ పండితుడైన సిరిల్ అనబడిన భక్తుని వ్యాఖ్యానం చేస్తున్నాడు. ఇంకా మరి సింపుల్ గా మరొక వ్యాఖ్యానం చేశారు మరొక భక్తుడు జెరోమ్. అదేంటంటే సముద్రం అనేది పరిశుద్ధ గ్రంథం ఏమని సూచిస్తుందంటే సముద్రాన్ని లోకానికి సూచనగా చెప్పబడింది. సముద్రం ఎప్పుడు కూడా ఎండిపోదండి. నదులు ఎండిపోతాయి, కాలువలు ఎండిపోతాయి, చెరువులు ఎండిపోతాయి. కానీ సముద్రం అనేది ఎప్పుడు ఎండిపోదు, నీళ్లతో నిండి ఉంటది. అలాగే లోకంలో కూడా పుట్టేవాళ్ళు పుడతా ఉంటే, చనిపోయేవాళ్ళు చనిపోతూ ఉంటే లోకంలో ఎప్పుడు కూడా మనుషులు ఉంటానే ఉంటూ ఉంటారు. లోకం దేనికి పోల్చబడిందంటే సముద్రానికి పోల్చబడ్డది. ఇప్పుడు ఆ సముద్రంలో వల పేతురు మిగతా శిష్యులు వేశారు. వల అనేది సువార్త ప్రియమైన బిడ్డ, వల అనేది సువార్త. యేసే చెప్పారు కదా, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేస్తానన్నారు. ఇప్పుడు పేతురు సువార్త అనే వల వేసినప్పుడు నూట యాభై మూడు చేపలు అంటే ఆ సముద్రంలో అన్ని రకాల జాతుల చేపలు ఉన్నాయి. నూట యాభై మూడు చేపలు అంటే కౌంట్ అనే కాదు, కానీ నూట యాభై మూడు రకాల జాతి ఉంటుంది కదా, ఒక్కొక్క జాతులు ఉంటాయి కదా మనకి, సెలవుత అంటాం, ఇంకోటి అంటాం, అదంటాం. కాబట్టి ఆ ఈ నూట యాభై మూడు రకాల జాతులు చేపలు ఆ యొక్క వలలో పడ్డాయి. అంటే ఆ సముద్రంలో ఉన్న అన్ని రకాల జాతులు వలలోకి వచ్చాయంట. అనగా అర్థం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, ఈ శిష్యుల ద్వారా వేయబడిన సువార్త అనే వలకు లోకంలో ఉన్న అన్ని రకాల జనాంగాలు కూడా యేసుక్రీస్తు ప్రభు పాదాల సన్నిధికి వస్తారు, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణలోకి వస్తారనడానికి ఈ ఈ యొక్క ఉదాహరణ సూచనగా ఉన్నదని బైబిల్ చెప్తుంది ప్రియమైన బిడ్డలారా. చూడండి, దానికి ఉదాహరణే ఈరోజు మనం ప్రకటన గ్రంథంలో ఐదో అధ్యాయము ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో రాయబడిన మాటలు అందుకు సాక్ష్యంగా కనపడుతున్నాయి. ప్రకటన ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనం చదువుతున్నాను చూడండి. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి చూడనప్పుడు నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనంలోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందంటే ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. అక్కడ ఉపయోగించిన మాట ప్రతి జనంలోంచి, ప్రతి వంశంలోంచి, ప్రతి భాషలో నుంచి కూడా దేవుడు తన కొరకు మనుష్యులను ఆయన సంపాదించుకుంటున్నాడు. ఆయన రక్తం ద్వారా, ఆయన సువార్త ద్వారా, ఆయన వాక్యం ద్వారా, ఆయన ప్రార్థన ద్వారా, ఆయన సహవాసం ద్వారా. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, కాబట్టి ఈ నూట యాభై మూడు మరి చేపలతో కూడిన గొప్ప వల ప్రపంచంలోని నువ్వు నేను మనందరము కూడా ఆ వలలోనికి చేరున్నాము అనే సంగతి మనకు జ్ఞాపకం చేస్తుంది. సరే, ఇప్పుడు చివరిగా మరి ముగింపులోనికి మనం వస్తున్నాము. అయితే యేసే అంటున్నాడు, పిల్లలారా, ఆహారంకి ఏమైనా ఉందా, భోజనానికి ఏమైనా ఉందా? మా దగ్గర ఏముంది ప్రభువా? నువ్వు లేకుండా ఏదో సాధిద్దామని వెళ్ళాం, ఏదో వరగబడదామని వెళ్ళాం, కానీ రక్తహస్తాలతో ఖాళీ చేతులతో మేము ఉన్నాం. అయితే యేసు అంటున్నాడు, రండి నేనే మీకు ఆహారం పెడతాను అంటున్నారు. రండి నేనే మీకు ఆహారం పెడతా, భోజనం పెడతానని యేసుక్రీస్తు ప్రభువారు ఆహ్వానిస్తున్నారు. ప్రియమైన బిడ్డలారా, ఆహ్వానిస్తున్నారు. ఈ సమయాన్ని మనం చూస్తుంటే కనుక అక్కడ రాయబడిన మాట మనం చూస్తున్నప్పుడు చూడండి, యేసయ్య వారు పట్టిన నూట యాభై మూడు చేపల్లోంచి ఒక ఒక్క చేపను కూడా తీసుకోలే. ఆల్రెడీ యేసయ్య ప్రిపేర్డ్ గా ఉంచారు. ప్రియమైన బిడ్డలారా, ప్రిపేర్ గా ఉంచారు. అక్కడ మనం చూస్తూ ఉంటే కనుక పదకొండవ వచనంలో యేసు మీరు ఇప్పుడు పట్టిన చేపల్లో కొన్ని తీసుకున్నాడని చెప్పారు. కానీ చూడండి, ఆ, అక్కడ రాయబడిన మాట మనం చూస్తుంటే కనుక యేసయ్య కాల్చిన చేప వారికి ఆహారంగా పెట్టినట్లుగా మనకి వాక్యం చెప్తుంది. ఈ సమయాన్ని ఒక విషయం మనం ఆలోచన చేస్తుంటే, యేసుక్రీస్తు ప్రభువారు నిజానికి ఆయన చనిపోక ముందే, చనిపోయే ముందు రాత్రి పస్కా మేడగదిలో ఆయన శిష్యులందరికీ కూడా ఇదిగో మీ కొరకు మరి ఏమంటున్నారు, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూడండి. ఆ మాటలు చదువుకుని ముగిద్దాము. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తుంటే కనుక, పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికి ఇచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీన్ని చేయుడని చెప్పెను.
పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన.
ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చింతించబడుచున్న నా రక్తం వలనైనా క్రొత్త. చూడండి ప్రియమైన బిడ్డ, యేసయ్య చనిపోయే ముందు శిష్యులందరికీ మేడగదిలో ఉన్న వారందరికీ భోజనం పెట్టారు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా ఆయనే భోజనం పెడుతున్నారు, ఆయనే ఆహారం పెడుతున్నారు. ఈ సమయాన ఈ వాక్యం దేన్ని సూచిస్తుందంటే, అసలు ప్రభువే తన గురించి తాను చెప్పుకున్న మాట, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారంని నేనే, ఆయనే జీవాహారం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఈ సమయాన మనం ప్రతిరోజు బ్రతకడానికి తింటూ ఉంటాం ఆహారం, అది భౌతిక సంబంధమైన ఆహారం. కానీ ఆత్మ సంబంధంగా జీవించడానికి జీవాహారం అవసరం ప్రియమైన బిడ్డలారా. మనం, మనం ఫిజికల్గా బ్రతకడానికి తినేది శరీర సంబంధమైన ఆహారం, కానీ ఆత్మీయంగా బ్రతకటానికి జీవాహారం అవసరం. కాబట్టి యేసయ్య చెప్పిన మాట ఇదిగో, ఆయన ఇచ్చే ఆహారం మనం తినాలి. ఆయన మన కోసం సిద్ధపరిచాడు. ఆయన రొట్టెను అనగా శరీరమును, ఆయన రక్తమును ద్రాక్షారసముగా మన కోసం ఆహారంగా సిద్ధపరిచాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక మనం ప్రతిరోజు తినే ఆహారము ఈ జీవన సంబంధమైన మన పనులు వ్యాపకాలు చేసుకోవడానికి, కానీ ఆత్మ సంబంధమైన జీవాహారం ప్రభువుతో సహవాసం కలిగి ఉండటానికి, ప్రభువుతో సాన్నిహిత్యం కలిగి ఉండటానికి, ప్రభువుతో నూతన సంబంధాన్ని మనం కలిగి ఉండటానికి, అంతేకాదు ఒకానొక రోజు ప్రభు రాజ్యంలోనికి మనం చేరడానికి ప్రియమైన బిడ్డ, ఒకానొక రోజు ప్ర-, ప్రభు యొక్క రాజ్యంలోనికి చేరడం కోసం. ఈరోజు శరీర సంబంధమైన ఆకలి కోసం, దప్పిక కోసం తాపత్రయపడుతున్న, పరుగులు పెడుతున్న మనం జీవాహారం కోసం ఆలోచన చేస్తున్నామా?
దేవునితో సంబంధం కోసం, సాన్నిహిత్యం కోసం, సహవాసం కోసం, జీవాహారం కోసం మనం ఏమైనా ఆలోచన కలిగి ఉన్నామా? శ్రద్ధ పడుతున్నామా? వాక్యం చెప్తుంది, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడు. భౌతిక సంబంధమైన ఆహారం ముఖ్యమే బ్రతకటానికి, అంతకంటే ముఖ్యము జీవాహారము. కాబట్టి ఆ జీవాహారం ప్రభు యొక్క తన శరీరాన్ని మన కోసం ఆహారంగా పెట్టాడు. నిజానికి ప్రభువుకు మనం ఎవరు ఆహారం పెట్టలేము, కానీ ప్రభు పెడితేనే మనం తినవలసిన వారమై ఉన్నాము. కాబట్టి శిష్యులు యేసయ్యకి ఆహారం పెట్టలేకపోయారు, కానీ యేసయ్యే శిష్యులకు ఆహారం పెడుతున్నారు. ఎందుకంటే ఆయనే జీవాహారం కాబట్టి. ఆయనే ఈరోజు మనకు కూడా తన శరీరాన్ని, తన రక్తాన్ని మనకు విరిచి వడ్డించారు. దాని ద్వారా మనము నూతనమైన జీవమును, నూతనమైన సమాధానమును, నిత్యత్వానికి మార్గమును కలు మనం తెలుసుకుని ఆ మార్గంలో, ఆ బాటలో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వల్ల మీ హృదయముకు తలంపులకు కావలి నడిపించును గాక. దేవా నాయా.